So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి కేసీఆర్ అన్న బర్త్డే, కేసీఆర్ గారి బర్త్డే వస్తుంది కాబట్టి సో దాని మీద అయితే వీడియో చేశాను. బ్రో ఏంది బ్రో అప్లై చేస్తున్నారు, ఇంకా టైం ఉంది కదా అని అనొచ్చు. సో నేను దీని తర్వాత నాని అన్న బర్త్డేది ఎయిట్ బ్యానర్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి అనమాట నాని అన్న బర్త్డే. ఎయిట్ బ్యానర్స్ అయితే చేశాను. ఈ ఎయిట్ బ్యానర్స్ కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. అదేంటంటే ఒకరోజు చేస్తే ఇంకో రోజు చేయను, తర్వాత రోజు చేస్తాను, మళ్ళీ ఇంకో రోజు చేస్తే మళ్ళీ ఇంకో రోజు చేయను, తర్వాత రోజు చేస్తాను. సో అలా చేస్తానన్నమాట. సో అందుకని చెప్పి నేను ఈరోజు చేయడం జరుగుతుందన్నమాట. చూసుకోవచ్చు, నేనైతే న్యూ టెక్స్ట్ అని డిలీట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని చేసుకుంటే మనకి ఇక్కడ సైజ్ అనేది కనిపిస్తుంది. సైజులో ఇక్కడ మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి ఈ సైజ్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్నానండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు వచ్చేసరికి మనకి నేను స్నాప్షాట్ చేసి పెట్టుకున్న ఒక బ్యానర్ అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేశానంటే రొటేట్ చేసుకున్నానండి. రొటేట్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీన్ని మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. దీన్ని క్లిక్ చేసుకొని దీని అయితే ఇలా లాక్కుంటే ఫుల్ స్క్రీన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు దాన్ని టచ్ చేయక్కర్లేదు, పెద్ద లాగక్కర్లేదు. తర్వాత వచ్చేసరికి కలర్ ఫిల్టర్లకి అయితే వెళ్తున్నాను. కలర్ ఫిల్టర్లో చూడండి, నేనైతే దీన్ని పెంచుకున్నాను అనమాట. చూసుకోవచ్చు. పెంచుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇది ఒక మూడు పెట్టుకోండి. ఇది వచ్చేసరికి బ్రైట్నెస్ ముప్పై ఆరు పెట్టుకోండి. ముప్పై ఆరు కంటే ఎక్కువ తక్కువ చూసుకోండి. సో నేను పెడతాను చూడండి ముప్పై ఆరు. సో ఇలా పెట్టుకున్న తర్వాత తర్వాత వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చేసరికి ఎన్ని పెట్టుకున్నానండి. పెట్టుకుంటే మనకైతే ఈ టైప్ అయితే వచ్చిందనమాట. సో దీనికి లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే, సో నేనైతే కొన్ని ఇమేజెస్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో దాంట్లో ఏంటంటే ఒకటేమో ఇదనమాట, చూపిస్తాను చూడండి. ఇక్కడ లేదనుకుంటుంది, పిక్చర్స్లో ఉండాలి, పిక్చర్స్లో ఉండాలనుకుంటున్నా. ఇదిగో ఇది ఒకటి అనమాట. సో దీన్ని ఏం చేస్తానంటే ఇలా తీసుకున్న తర్వాత దీన్ని చిన్న చేసుకున్నాను. నేను ఎక్కువగా సింపుల్గా చేస్తున్నానండి. ఎక్కువగా బర్త్డే బ్యానర్లో తోరణాలు గీరణాలు ఏం పెట్టకుండా డైరెక్ట్ సింపుల్గా చేస్తున్నాను. తర్వాత వచ్చేసరికి దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్న తర్వాత నేనైతే ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్న ఇమేజ్ తీసుకున్నానండి. సో కొన్ని అయితే దొరుకుతాయి, కొన్ని అయితే దొరుకుతాయండి మీకు, ఆల్మోస్ట్ దొరుకుతాయి మీకు కేసీఆర్ గారి. సో మీకు నచ్చుతాయి, నచ్చని అయితే మీరు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకొని, సో దీన్ని లాక్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తానంటే ప్లస్ బటన్ న్యూ టెక్స్ట్ తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే, సో దీంట్లో నేనైతే మ్యాటర్ అయితే కాపీ చేసి పెట్టుకున్నానండి. ఆ మ్యాటర్ వచ్చేసరికి ఇది అనమాట. సో ఇక్కడ పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే పెద్ద చేసుకున్న తర్వాత సో దీన్ని ఏం చేస్తానంటే ఫాంట్ అప్లై చేసుకోవాలి కాబట్టి ఏదో ఒక ఫాంట్ అనమాట. నేనైతే ఇదే ఫాంట్ అప్లై చేయాలని రూల్ ఏం లేదు, నేను ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం ఎడిటింగ్ చేస్తున్నాం కాబట్టి పెద్దగా ఈ ఫాంట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ చేశాను కాబట్టి నాకు అయితే ఇంక ఇబ్బంది లేదు. సో నేనైతే ఒక ఫాంట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా ఉండాలంటే మంచి లుక్ లుక్ అనిపించాలి నాకైతే. సో ఇది కాదు. సో గీతా ఫాంట్ అయితే యాడ్ చేసాను, చూసుకోవచ్చు మీరైతే. సో దీన్ని దానిలాగే యాడ్ చేయలేదన్నమాట, చూసుకోండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి షాడోస్ కనిపిస్తాయి. షాడోస్లో చూసుకోండి, నేనైతే షాడోస్లో ఇది పెట్టుకున్నాను, ఒపాసిటీ ముప్పై పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇది ఒక ఫైవ్ పర్సెంట్, ఇది ఒక ఫోర్ పర్సెంట్ పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. తర్వాత వచ్చేసరికి కింద వచ్చేసరికి ఇంకోటి రాయాలంటే మనకు పుట్టిన శుభాకాంక్షలు కూడా రాసుకోవాలి, అది ఇదనమాట. నేనైతే రాయటం లేదు, అందుకని చెప్పి నేనైతే దీన్ని దుర్గా చేసి చూపిస్తాను చూడండి. తర్వాత వచ్చేసరికి దీనికి అయితే మనం పింక్ కలర్ తయారు చేసుకున్నాము, ఎందుకంటే వాళ్ళ పార్టీ లోగో అనేది పింక్ కలర్ కాబట్టి. తర్వాత వచ్చేసరికి దీని అయితే పెద్ద చేసుకున్న తర్వాత దీనికైతే వైట్ కలర్ తీసుకున్నాను. మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీనికి కింద కనుక్కున్నాను చూడండి. సో మనకి ఎందుకంటే పైన కొంచెం ఇది కింద వాళ్ళ లో అది మన చాలా ఫొటోస్ అయితే వస్తాయన్నమాట. నేను చూపించడం లేదు, చూపిస్తాను చూడండి. నేను ఫొటోస్ పెట్టకుండా డైరెక్ట్గా ఇవి ఉంటాయి కదా రౌండ్ షేప్లు కానీ ఇవి పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. చూపిస్తాను చూడండి. సో రౌండ్ షేప్ కోసం నేను పిక్సెల్ ల్యాబ్కి వెళ్తే వెళ్తున్నానండి. పిక్సెల్ ల్యాబ్కి వెళ్ళిన తర్వాత సో దీంట్లో మనకు నచ్చిన లోగో అయితే పెట్టుకున్న, అది ఈ షేప్స్ పెట్టుకున్నాను. సో ఫ్రెండ్స్ మన కాడైతే మంచి ఎడిటింగ్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మీకు కస్టమైజ్ చేసుకుని ఎడిటింగ్ కూడా చేయించుకోవచ్చు. ఒక మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే కస్టమైజ్ చేసుకోండి. కస్టమైజ్ ఏంటంటే ఏంటంటే సో సపోజ్ మీకు అను ఫండ్తో మీకు ఎడిటింగ్ కావాలనుకుంటే నేనైతే అను ఫండ్తో ఎడిటింగ్ చేసి మీకు అను ఫండ్ కోడ్ కూడా జరుగుతుందన్నమాట. తర్వాత వచ్చేసరికి మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్కు ఏ బ్యాక్గ్రౌండ్ ఏ బర్త్డే నాకు చేస్తే దాన్ని బట్టి నేను చేసేస్తాను. సో మీరు ఏం చేస్తారంటే దాని బర్త్డేకి మన కస్టమర్లకి ఎవరికైనా చేయాలనుకున్న వాళ్ళకి చేసుకోవచ్చు అనమాట, అదనమాట. సో నాకు ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ప్లస్ కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటే కాంటాక్ట్ నెంబర్కి కాల్ కాల్ చేయండి, ఓకేనా. ఈ బ్యాక్గ్రౌండ్ కావాలన్నా కానీ నాకు కాంటాక్ట్ నెంబర్లో కాల్ కాల్ చేయండి. ఎందుకంటే నేనైతే ఓన్లీ నా సబ్స్క్రైబర్లకి ఇద్దాం అనుకున్నాను, నా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకైతే ఇద్దాం అనుకున్నాను, అందుకని చెప్పి నేనైతే ఇలా చేయడం జరుగుతుంది అనమాట. సో ఓవరాల్గా అయితే ఎడిటింగ్ అయితే ఇలా వచ్చిందన్నమాట. చూసుకుంటే సో మనకి అన్నీ వచ్చేసినాయి. ఇంకా నేను ఇంకా ఏం చేయకపోతే నాకు కింద కావాలి ఏమైనా తక్కువ అయితే నాకు సారీ క్షమించండి. అంటే ఆల్మోస్ట్ అయితే వచ్చేసింది అనమాట. సో వీడియో అయితే దిగాల్సిన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.